సంఘాలను నేను ప్రోత్సహించడానికి నేను ఇష్టపడుతున్నాను. ఏమిటనగా, every church should be a missionary church. ప్రతి సంఘము కూడా ఒక మిషనరీ సంఘంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రియ సంఘ కాపురులకు, నాయకులకు నేను మనవి చేసేది, మీ తోటి దైవదాసునిగా, సేవకునిగా నేను మనవి చేసేది ఏమిటనగా, your church should be a missionary church. మీ సంఘము అది మిషనరీ సంఘముగా ఉండడానికి మీరు తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. 75% of your money should go to the missions. అనగా మీ యొక్క సంఘ రాబడిలో దరిదాపు 75% అది మిషన్స్ కు వెళ్ళాలి అనే తీర్మానం మీ సంఘాలలో ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. If you firmly believe that the Lord is coming very soon, యేసు ప్రభు వారు త్వరితంగా వస్తున్నాడు అని మనం నమ్మినట్లయితే, ప్రియ స్నేహితులారా, ప్రియ సోదరులారా, మనకున్న డబ్బు, మనకున్న వనరులు, మనకున్న సదుపాయములు దేవుని యొక్క సువార్త సేవ నిమిత్తము ఖర్చు పెట్టగలిగిన ఆ యొక్క దీక్ష మన సంఘాలలో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. When you sit for a budget committee, కాబట్టి how to spend the money, how to spend the income, ఈ డబ్బులు ఏ రీతిగా ఖర్చు పెట్టాలి అని మీరు స్టాండింగ్ కమిటీ వారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ వారు, పాస్టరేట్ కమిటీ వారు మీరు కూర్చున్నప్పుడు మీరు ఆలోచించవలసింది ఏమిటనగా, the majority, you must pass a resolution. ఏమిటి అనగా, much of the money should go to the outreach ministry. కాబట్టి ఈ సేవ కొరకై మీరు ఈ యొక్క డబ్బును మీరు ఎక్కువగా ఖర్చు పెట్టాలని ప్రభు పేరిట నేను ఆలోచిస్తున్నా. హైదరాబాద్ లో ఒక బాప్టిస్ట్ సంఘ కాపరి అన్నాడు, అన్న ఈ మధ్య కొరియా నుంచి ఒక మిషనరీ పాస్టర్ గారు వచ్చారు. కాబట్టి ఇది కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. సభలలో నేను ఈ మాటలు వాడుతూ ఉంటాను. గారు టొరంటో అనే సంఘంలో కనుక పీపుల్స్ చర్చ్, టొరంటో అనే పట్టణంలో పీపుల్స్ చర్చ్ అనేది ఉండేదండి. ఆ యొక్క Oswald J. Smith, a great man of God, having a missionary minded pastor, ఆయన ప్రారంభించారు ఈ యొక్క ఫెయిత్ ప్రామిస్ అనవండి. ఈ రీతిగా డబ్బు సమకూర్చి మిషన్స్ ఇవ్వాలి అనేది ఆయన చేశారు. ఒక a single pastor with a single church. కాబట్టి వారు రాసింది ఏమిటనగా, because of this pastor, ఈ పాస్టర్ గారి మూలంగా ఆ సంఘము 400 మిషనరీస్ ను బయటకు పంపించింది. మన దేశానికి పంపించిన ఆ యొక్క సంఘము ఒక చిన్న సంఘము, ఆస్వాల్డ్ జే స్మిత్ గారి యొక్క సంఘము 400 మిషనరీస్ పంపించిందట. చివరి రోజున నేను మనవి చేస్తున్నాను, మన సంఘాలు మిషనరీ సంఘాలుగా, మన కుటుంబాలు మిషనరీ కుటుంబాలుగా, మన విశ్వాసము మిషనరీ విశ్వాసముగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అండి మీరు ఆలోచించాలి. God so loved the world, God so loved the world. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. What is the proof?
What is the proof that God so loved the world? దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, దాని యొక్క రుజువేమిటి అనగా, ప్రియ స్నేహితులారా, ప్రియ సోదరులారా, నేను యేసయ్య సేవను ఎక్కువగా ప్రేమిస్తాను, ఎక్కువగా అభిమానిస్తాను, ఎక్కువగా చేస్తాను అని మాటలు చెప్పేదానికి రుజువు కావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. God so loved the world. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, దానికి రుజువు ఏమిటనగా, He gave his only begotten son. He gave his only begotten son. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, దానికి రుజువు ఏమిటనగా తన అద్వితీయ జనిత ఏకైక కుమారుడైన యేసు ప్రభుని లోకం కొరకు బలిగా ఇచ్చాడు. అంతకంటే నిదర్శనం ఏమిటండి ప్రియులారా? ఈ సమయంలో దేవునిని ప్రేమిస్తున్నాము అని అంటే సంఘ కాపరులకు, సంఘ అధికారులకు, సంఘ నాయకులకు, విశ్వాసులకు నేను మనవి చేసేది, మనం ఇచ్చే లక్షణం, మిషన్స్ ఇచ్చే లక్షణం కనుక సువార్త వినని ప్రజలకు ఏమి చేయాలో చేయగలిగినంత చేసే అనుభవంలోనికి మనం రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.